ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న నాలుగు వందల యాభై ఒకటో ప్రశ్న చూడండి. ఇంతకు ముందు ప్రశ్నలు మనం ఆల్రెడీ కొన్ని డిస్కస్ చేయడం జరిగినది, దానికి కంటిన్యూషన్లో భాగంగా చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొరార్జీ దేశాయిని భారత ప్రధానమంత్రి పదవికి ఆహ్వానించిన రాష్ట్రపతి ఎవరు? నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్ సంవత్సరంలో మొరార్జీ దేశాయిని భారత ప్రధానమంత్రి పదవికి ఆహ్వానించిన రాష్ట్రపతి ఎవరు? ఆన్సర్ బిడి జెట్టి. ఎవరు, ఏ రాష్ట్రపతి అంటే బిడి జెట్టి. నెక్స్ట్ నాలుగు వందల యాభై రెండో ప్రశ్న, ఈ క్రింది వాటిలో భారత ప్రధానమంత్రుల అధికారిక క్రమానుగత శ్రేణి ఏది? సో నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్కి ముందు మనం చూసినట్లయితే ప్రధానంగా కాంగ్రెస్ నుంచి ప్రధానమంత్రులు అవడం జరిగింది, నెహ్రూ గారు కానీ, ఆ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీ వీరు మాత్రమే అడ్మినిస్ట్రేట్ చేయడం జరిగినది. అయితే సెవెంటీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొరార్జీ దేశాయ్ మనకు ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ ఏతర కాంగ్రెస్ నుంచి విడి విడిపోవడం జరిగినది. సో అలా చూసినట్లయితే కాంగ్రెస్ ఏతర మొట్టమొదటి ప్రధాని ఎవరు అంటే మనకు మొరార్జీ దేశాయ్గానే మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఆ ఆ టైంలో అతన్ని ఈ మొరార్జీ దేశాయిని ప్రధానమంత్రి పదవికి ఆహ్వానించిన రాష్ట్రపతి ఎవరు అంటే బిడి జెట్టి. తర్వాత ప్రశ్న చూసినట్లయితే క్రింది వాటిలో భారత ప్రధానమంత్రుల అధికారిక క్రమానుగత శ్రేణి ఏది? క్రొనలాజికల్ ఆర్డర్ మనకు అడగటం జరిగినది. ఆన్సర్ చూడండి, ఇక్కడ వచ్చేసరికి ముందుగా ఎవరు అంటే ఇక్కడ ఉన్నవారిలో గుల్జారీలాల్ నందా, ఆ తర్వాత ఇందిరాగాంధీ, ఆ తర్వాత మొరార్జీ దేశాయ్, ఇందిరాగాంధీ తర్వాత మొరార్జీ దేశాయ్, నెక్స్ట్ ఆ తర్వాత చరణ్ సింగ్, చౌదరి చరణ్ సింగ్. రైతు బాంధవుడిగా ఎవరిని పిలుస్తారంటే చరణ్ సింగ్. నెక్స్ట్ ఆ తర్వాత రాజీవ్ గాంధీ, ఆ తర్వాత చంద్రశేఖర్.
పార్లమెంట్లో అడుగుపెట్టిన ప్రధాని ఎవరు అంటే చంద్రశేఖర్. మొరార్జీ దేశాయ్ కాలంలోనే నిరంతర ప్రణాళికలు అమల్లోకి రావడం జరిగినది. సో అలా వాటికి రిలేటెడ్గా ప్రశ్నలు అడిగితే ఒకసారి చూడండి. నెక్స్ట్ నాలుగు వందల యాభై మూడో ప్రశ్న, సామ్యవాద రీతి సమసమాజ స్థాపనే మా ధ్యేయమని అఖిల భారత కాంగ్రెస్ ఏ సంవత్సరంలో తీర్మానించింది? సామ్యవాద రీతి సమసమాజ స్థాపనే మా ధ్యేయమని అఖిల భారత కాంగ్రెస్ ఏ సంవత్సరంలో తీర్మానించినది? Answer nineteen hundred fifty five. Next నాలుగు వందల యాభై నాలుగో ప్రశ్న, అన్యాయ్ హటావో అనే నినాదాన్ని ఇందిరాగాంధీ ఏ సంవత్సరంలో ఇచ్చారు? అన్యాయ్ హటావో అనే నినాదాన్ని ఇందిరాగాంధీ ఏ సంవత్సరంలో ఇచ్చారు? Answer nineteen hundred seventy one. Garibi హటావో అనే నినాదాన్ని ఏ ప్రణాళికలో ఇచ్చారంటే నాలుగో ప్రణాళిక. ఏ ప్రణాళికలో అమలు పరిచారు అంటే ఐదో ప్రణాళిక. నెక్స్ట్ బికారీ హటావో అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు? బికారీ హటావో అనే నినాదాన్ని ఇచ్చినది ఎవరు? ఆన్సర్ రాజీవ్ గాంధీ. గరీబీ హటావో అయితే ఇందిరాగాంధీ. నెక్స్ట్ ఇందిరాగాంధీ ఇరవై సూత్రాల పథకాన్ని ప్రకటించిన సంవత్సరం ఏది? ఇరవై సూత్రాల పథకాన్ని ప్రకటించిన సంవత్సరం ఏది అంటే nineteen hundred seventy five. Next Sanjay Gandhi ఐదు సూత్రాల పథకంలో లేనిది ఏది? సంజయ్ గాంధీ ఐదు సూత్రాల పథకంలో లేనిది ఏది అంటే నిరుద్యోగ నిర్మూలన, వరకట్న నిషేధము, వయోజన విద్య, అస్పృశ్యత నివారణ, ఇవన్నీ కూడా ఉన్నాయి. చూడండి, వరకట్న నిషేధ చట్టం వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్, అస్పృశ్యతకు సంబంధించి మనకు నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్, దానికి అనుగుణంగా వచ్చిందే మనకు అస్పృశ్యత నిషేధన నిషేధ చట్టం నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్, దానికి అనుగుణంగా వచ్చిందే పౌర హక్కుల పరిరక్షణ చట్టం నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్, దానికి అనుగుణంగా వచ్చినదే షెడ్యూల్ కులాల తెగల అకృత్యాల నిరోధక చట్టం నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్. ఈ ఈ మూడు కూడా వీటికి రిలేటెడ్గా వచ్చినవే. అస్పృశ్యత నిషేధ చట్టం, అన్టచబిలిటీ, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ చూసినట్లయితే సెవెంటీన్. అస్పృశ్యత గురించి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ సెవెంటీన్. అస్పృశ్యత అనే పదం అందులో ఉందా లేదా అని కూడా మనకు అస్పృశ్యత అనే పదం ఆర్టికల్ సెవెంటీన్లో చూపించబడుతుందా లేదా అని కూడా ప్రశ్నలు అడిగిన సందర్భాలు ఉన్నాయి. అస్పృశ్యత గురించి వివరణ ఇస్తుంది కానీ ఆ పదం అయితే అక్కడ ప్రస్తావించలేదు. సో అలా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంది. సో ఆర్టికల్ వచ్చేసరికి ప్రాథమిక హక్కుల్లో సెవెంటీన్, వాటికి రిలేటెడ్గా మనం మూడు చట్టాలు చూసాం. నెక్స్ట్ నాలుగు వందల యాభై ఎనిమిదో ప్రశ్న, భారతీయ జనతా పార్టీ బీజేపీ ఏ సంవత్సరంలో ఏర్పాటైనది? Nineteen hundred eighty. Next నాలుగు వందల యాభై తొమ్మిది, కేరళలో మొదటి వామపక్ష ప్రభుత్వం ఏ సంవత్సరంలో ఏర్పాటైనది? కేరళలో మొదటి వామపక్ష ప్రభుత్వం ఏ సంవత్సరంలో ఏర్పాటైనది? Nineteen hundred fifty seven. Next నాలుగు వందల అరవై, కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి అసంబద్ధమైన వ్యాఖ్యను గుర్తించండి. చూడండి, కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి అసంబద్ధమైన వ్యాఖ్య. ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ సిపిఐ సమర్థించినది. కరెక్టే. సిపిఐ నుంచి విడిపోయి కొంతమంది ఎంసిపిఐని స్థాపించారు. కరెక్టే. భారత్ పాక్ యుద్ధ కారణంగా భారత్ పాక్ యుద్ధం కారణంగా కమ్యూనిస్ట్ పార్టీలో చీలికలు ఏర్పడ్డాయి. తప్పు, ఇది చీలికలు ఏర్పడలేదు. సో అసంబద్ధమైన వాక్యం అంటే ఇదే. నక్సలైట్ ఉద్యమాలు సిపిఐ ఎంఎల్ కిందకు వస్తాయి. కరెక్టే. So answer C. Next నాలుగు వందల అరవై ఒకటో ప్రశ్న, కశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ అనే కశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ అనే జాతీయ పార్టీని షేక్ అబ్దుల్లా ఏ సంవత్సరంలో స్థాపించారు? Answer nineteen hundred thirty one. Next నాలుగు వందల అరవై రెండో ప్రశ్న, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఎంగా ఏ సమావేశాల్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడిపోయినది? కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఎంగా ఏ సమావేశాలలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడిపోయినది? విజయవాడ సమావేశంలో. విజయవాడ సమావేశంలో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో విడిపోయినది. నెక్స్ట్ నాలుగు వందల అరవై మూడో ప్రశ్న, స్వతంత్ర భారత తొలి బ్రిటిష్ గవర్నర్ ఎవరు? స్వతంత్ర భారత తొలి బ్రిటిష్ గవర్నర్ ఎవరు? Lord Mountbatten. చూడండి, మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. మొదటి భారత బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు అంటే విలియం బెంటిక్.
స్వతంత్ర భారత తొలి బ్రిటిష్ గవర్నర్ జనరల్, ఇక్కడ గవర్నర్ అని ఇచ్చారు కానీ గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ మౌంట్ బాటన్. స్వతంత్ర భారత తొలి చూడండి, స్వతంత్ర భారత తొలి మరియు తుది బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ మౌంట్ బాటన్. స్వతంత్ర భారత తొలి మరియు తుది స్వదేశీ గవర్నర్ జనరల్ ఎవరు అంటే సి రాజగోపాలాచారి. ఈ ప్రశ్న ఇస్తే ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నాలుగు వందల అరవై నాలుగో ప్రశ్న, గిరిజన తెగలకు సంబంధించి భారతదేశ గిరిజన తెగలకు సంబంధించి భారతదేశ ఎనాన్గా ప్రసిద్ధి చెందిన ఉద్యమం ఏది? శ్రీకాకుళం ఉద్యమం. నెక్స్ట్, కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎక్కువ శాతం ఓట్లను పొందిన సాధారణ ఎన్నికలు ఏవి? ఎనిమిదవ ఎన్నికలు. నెక్స్ట్ నాలుగు వందల అరవై ఆరో ప్రశ్న, ఆరవ సాధారణ ఎన్నికలకు సంబంధించి అసంబద్ధ వ్యాఖ్యను గుర్తించండి. ఈ ఎన్నికల్లో జనతా పార్టీ రెండు వందల తొంభై ఎనిమిది స్థానాలు గెలుచుకుంది. Correct. Next, Andhra Pradesh Congress party నలభై రెండవ స్థానాలు నలభై రెండు స్థానాల్లో నలభై ఒకటి స్థానాలు గెలుపొందింది. కరెక్టే. నెక్స్ట్, ఈ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయింది. కరెక్టే. ఈ ఎన్నికల్లో సంజయ్ గాంధీ గెలిచారు. ఇది తప్పు. So answer D. Next నాలుగు వందల అరవై ఏడో ప్రశ్న, మొదటి సాధారణ ఎన్నికలలో ప్రధాన ప్రతిపక్షంగా అవతరించిన పార్టీ ఏది? B communist party. Next నాలుగు వందల అరవై ఎనిమిదో ప్రశ్న, పదిహేడవ న్యాయ కమిటీ లా కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఎవరు నియమితులయ్యారు? Answer M Jagannatharao. Next నాలుగు వందల అరవై తొమ్మిదో ప్రశ్న, పదమూడవ లోక్సభలో ఎంతమంది మహిళా పార్లమెంట్ సభ్యులు ఉండేవారు? ఇది మనకు అప్రస్తుతం, ఎందుకంటే ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు అనేది మనం తెలుసుకుంటే మ్యాక్సిమం సరిపోతుంది. అయితే పదమూడవ లోక్సభలో ఎంతమంది మహిళా పార్లమెంట్ సభ్యులు ఉండేవారు అంటే ఆన్సర్ ఫార్టీ నైన్. నెక్స్ట్ నాలుగు వందల డెబ్బై ప్రశ్న, ఎన్నికల ట్రెండ్ను నిశితంగా అధ్యయనం చేసి ఎన్నికల ఫలితాలను ముందుగా అంచనా వేసే వృత్తిని ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ సెఫాలజిస్ట్ అని పిలుస్తారు. నెక్స్ట్, ఈ మధ్యనే వెలువడిన భారత సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఈ క్రింది వస్తువులలో ఏది ఆహార ఆహార పదార్థాల కిందకు రాదని పేర్కొంటూ నిత్యావసర వస్తువుల జాబితా నుంచి తొలగించబడినది? ఆన్సర్ తేయాకు. నెక్స్ట్, వందవ రాజ్యాంగ సవరణ బిల్లు ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించినది? Answer option A Bodo, Dogri, Maithili, Santali భాషను రాజ్యాంగంలో చేర్చడము. నెక్స్ట్, ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం నియమించిన రాజ్యాంగ సమీక్షా సంఘానికి అధ్యక్షులు ఎవరు? Justice M N Venkatachaliah. Next, దేశంలోకెల్లా అతి చిన్న లోక్సభ నియోజకవర్గం ఏది? లక్షద్వీపులు. జాతీయ రాజకీయ పార్టీగా గుర్తింపు పొందాలంటే ఒక పార్టీ కనీసం ఆరు శాతం ఓట్లను ఆరు రాష్ట్రాల్లో పొందాలి లేదా ఆరు సీట్లు గెలవాలి. కనీసం ఆరు శాతం ఓట్లను ఆరు రాష్ట్రాల్లో పొందాలి లేదా ఆరు సీట్లను గెలవాలి. నెక్స్ట్, జాతీయ పతాకము నిబంధనలపై రెండు వేల సంవత్సరంలో నియమించిన కమిటీ ఏది? Shenoy committee, P D Shenoy committee. Next, రాజ్యాంగబద్ధంగా మన దేశంలో జాతీయ మానవ హక్కుల సంఘం ఎప్పుడు ఏర్పడినది? Answer nineteen hundred ninety three October, National Human Rights Commission. Next, పద్నాలుగవ లోక్సభ నాయకుడిగా ఎవరు నియమితులయ్యారు? ప్రణబ్ ముఖర్జీ. మానవులు వినియోగించే ఆల్కహాల్ ఔషధాలపై లభించే ఎక్సైజ్ ఎక్సైజ్ పన్ను ఎవరికి ఆదాయ వనరు? రాష్ట్రానికి ఆదాయ వనరు. భారతదేశంలో పార్లమెంట్ సభ్యుని ప్రాంతీయ అభివృద్ధి పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? Nineteen hundred ninety three.
పదవ పంచవర్ష ప్రణాళిక అప్రోచ్ పేపర్ను అనుసరించి భారతదేశ స్థూల జాతీయ ఉత్పత్తిలో వ్యవసాయ రంగం వాటా ఎంత? వ్యవసాయ రంగం వాటా ఇరవై ఐదు శాతము. పద్నాలుగో లోక్సభ ఎన్నికల్లో అతిపెద్ద పార్టీగా అవతరించిన పార్టీ ఏది? ఆ పార్టీకి ఎన్ని సీట్లు లభించాయి? కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు అంటే నూట నలభై ఐదు సీట్లు. నెక్స్ట్, అంతర్జాతీయ యువజన ఉపాధి సదస్సు రెండు వేల మూడు డిసెంబర్లో ఎక్కడ జరిగినది? హైదరాబాద్. నెక్స్ట్, పద్నాలుగో లోక్సభ ఎన్నికల అనంతరం కేంద్రంలో కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కూటమి పేరేంటి? యూపీఏ, యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్, ఐక్య ప్రగతిశీల కూటమి. నెక్స్ట్, భారత స్థూల జాతీయ ఉత్పత్తిలో రెండు వేల రెండు మూడు సంవత్సరానికి గాను సబ్సిడీల వాటా ఎంత? ఏడు శాతము. నెక్స్ట్, అత్యధిక జనాభా వృద్ధి rate four point nine seven, అత్యల్ప జనాభా వృద్ధి rate zero point nine zero. పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల ఒకటి దశకంలో చేసుకున్న రాష్ట్రాలు ఈ క్రింది వాటిలో వరుసగా? ఆన్సర్ నాగాలాండ్, కేరళ. అత్యధిక జనాభా వృద్ధి రేటు ఎక్కడ అంటే నాగాలాండ్. అత్యల్ప జనాభా వృద్ధి రేటు ఎక్కడ అంటే కేరళ. నెక్స్ట్, పదవ పంచవర్ష ప్రణాళిక కాలంలో రాష్ట్రంలో ప్రణాళిక వ్యయం కోసం ఆర్థిక వనరులను ఇచ్చేందుకు రాష్ట్రాలను ఏబిసిడి అనే గ్రూపులుగా విభజించారు. ఆంధ్రప్రదేశ్ వీటిలో ఏ గ్రూప్లో చేర్చారు? ఆన్సర్ బి గ్రూప్లో చేర్చారు, బి గ్రూప్. నెక్స్ట్, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులకు సంబంధించి ఈ క్రింది వాక్యాలలో ఈ క్రింది వ్యాఖ్యలలో ఏది వాస్తవమైనది?
వారిని చూడండి, వారిని రాష్ట్రపతి నియమించి ఆయనే తొలగిస్తారు. తప్పు. వీరిని గవర్నర్ నియమించి ఆయనే తొలగిస్తారు. చూడండి, నియామకం వచ్చేసరికి రాష్ట్ర public service commission governor, but తొలగించడం అతను కాదు. వీరిని రాష్ట్రపతి నియమించగా గవర్నర్ తొలగిస్తారు, అది కూడా తప్పే. వీరిని గవర్నర్ నియమిస్తారు, రాష్ట్రపతి మాత్రమే తొలగిస్తారు, అది answer. So answer D, governor నియమిస్తారు, రాష్ట్రపతి మాత్రమే తొలగిస్తారు. నెక్స్ట్, పదవ ఆర్థిక సంఘం సూచనలను అమలుపరుస్తున్న రాజ్యాంగ సవరణ ఏది? ఆన్సర్ ఎనభైవ సవరణ. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all.